Audio Jungle.
స్తుతించుమా నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుడి వాక్యం మన కొరకే ఆశీర్వదించునుగాక.
నీవు పైకి లేపితివి, క్రీస్తనే బండపైన నన్ను నిలిపితివి. నా అడుగులు స్థిరపరచి బలమునిచ్చితివి. నా అడుగులు స్థిరపరచి బలమునిచ్చితివి. నీదు అడుగు జాడలనే వెంబడింతు. నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేలును నీవు మరువకుమా. నా సమస్తమా అంధకారపు లోయలలో నేను నడచితిని, ఏ అపాయము రాకుండా నన్ను నడిపితివి. కంటి కన్న తండ్రివి నీవని నిన్ను కొలచెదను, ఇలలో నిన్ను కొలిచెదను.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఈ ప్రత్యేక సమయం నందు చర్చ్ పాస్టర్ అసోసియేషన్ గుత్తి వారి యొక్క ఆధ్వర్యంలో ప్రత్యేకంగా గుత్తి మండలంలో ఉన్నటువంటి దైవ సేవకుల యొక్క సదస్సును ఏర్పాటు చేసుకున్నట్టుకు దేవుడు తన కృప అనుగ్రహించున్నారు. మరి ఈ విషయంలో దేవుని మాటలు అందించుటకు అనంతపురం పట్టణం నుండి రెవరెండ్ ఎం తిమోతిరావు గారు వాక్య సందేశాన్ని అందించడం జరిగింది. ప్రత్యేకంగా మీడియా వారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు మేము తెలియపరచుకుంటున్నాం. కారణం ఏమిటనగా, ఈ యొక్క క్రైస్తవ సమాఖ్య విషయంలో మీడియా వారి యొక్క పాత్ర ఎంతో సహకరించాలని మేము మనవి చేస్తున్నాం. మరి క్రైస్తవుల యొక్క ఇబ్బందులలో మరి చర్చికి సంబంధించినటువంటి సమస్యలలో మీ వంతు కృషి మాకు సలుపుతూ మీ అండ మరి మాకు కావాలని మేము మనవి చేస్తున్నాం. మరి ప్రత్యేకంగా ఈ సంఘం యొక్క పరిస్థితులన్నింటిలో కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించవలసింది కోరుచు, ప్రత్యేకంగా సంఘము ద్వారా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా ఇతర సంఘ సమాజ సేవలు కూడా మేము ముందుకు వెళ్ళాలని ఆయా రీతులుగా ఆలోచన కలిగి ఉన్నాం. మరి ఈ విధంగా మేము ఆయా సేవా పరిసరంలో ముందుకు వెళుతున్నప్పుడు మరి సేవకుల యొక్క మరి ఇబ్బందులలో ఏ విధమైనటువంటి పరిస్థితులలో అయినా కానీ మరి మీడియా వారు మరి సేవకుల పక్షంగా ఉండాలని మేము ప్రత్యేకంగా మనవి చేస్తున్నాం. ఉన్నది ఉన్నట్టుగా మీరు లోకానికి సమాజానికి తెలియపరిస్తే అది క్షేమంగా ఉంటుంది. ప్రజల క్షేమము కొరకే దేవుడు మాకు ఇచ్చిన బాధ్యతలు మేము నిర్వర్తించేటువంటి వారు, దేవుని ఆజ్ఞ ప్రకారంగా నడిచేటువంటి వారు. కాబట్టి మరి సంఘ సమాజ క్షేమము కొరకు, శ్రేయస్సు కొరకు పాటుపడేటువంటి ఈ సేవకులందరి యొక్క పక్షంగా మరొక మారు మీకు వందనాలు తెలియపరుస్తూ మీ వంతు సహాయ సహకారము మాకు అందించవలసిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా మీడియా వారు ప్రత్యేకంగా మరి సమాజానికి అదేవిధంగా పై అధికారులకు మధ్యవర్తులుగా ఉండి మా యొక్క ప్రతి ఒక్క పరిస్థితుల్లోనూ కూడా మాకు సహాయం అందిస్తూ అధికారులకు సరైన సమాచారాన్ని చేరవేస్తూ వారి యొక్క సహకారం మాకు కూడా అందేటట్టుగా చేయాలని ప్రత్యేకంగా మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్న దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించాలని కోరుచూ ఉన్నాను. Thank you.